పరీక్షల నిర్వహణలో ఇన్విజిలేటర్లు నిర్లక్ష్యం పిల్లల పాలిట శాపమవుతుంది. రూల్స్ పిల్లలకు తప్ప తమకు లేవన్నట్టు అధికారులు ప్రవర్తిస్తూ పిల్లలకు నరకం చూపిస్తున్నారు. కోరుకొండ సైనిక్ స్కూల్కి ఆదివారం nellore అక్షర స్కూల్లో జరిపిన ప్రవేశ పరీక్ష దీనికి నిదర్శనం. పిల్లలు స్కూల్లోకి పోయిన తర్వాత 15 నిమిషాలు ఆలస్యంగా ప్రశ్న పత్రం ఇచ్చారు. 15 నిమిషాలు ఆలస్యంగా క్వశ్చన్ పేపర్ ఇచ్చినప్పటికీ పరీక్ష సమయంలో మరో 15 నిమిషాలు అదనంగా ఇవ్వాల్సి ఉన్నప్పటికీ ఇవ్వకుండా ఆన్సర్ పేపర్లను లాగేసుకున్నారు. దీంతో పిల్లలు బయటకొచ్చి బోరున విలపించారు. ఒక రూంలో పిల్లలకు వాచీలు అనుమతించి మరో రూంలో పిల్లలకు వాచీలు తీయించేశారు. తల్లిదండ్రులు నిలదీస్తే సమాధానం లేదు.
లాగేస్తారు, ఏం చేయాలా? సంవత్సరం అంతా కష్టపడి చదువుకుని ఏం లాభం మేడం?
అసలు లాస్ట్ ఇంకా 10 నిమిషాలు, 15 నిమిషాలు, 5 నిమిషాలు జాగ్రత్త చెప్పాలి కదా,
ఈ అమ్మాయి అయితే ఇంకా రాయక ముందే తీసుకున్నారంట. ఆ
ఈ అమ్మాయి 5
జాగ్రత్త
పాప అసలు
నిమిషాల ముందే
చెప్పాలి
రాయలేదంట.
లాగేసుకున్నారంట కదా.
కరెక్టే మేడం, అందరికి మీరు లేట్గా ఇచ్చారు కదా. హలో,
లేట్
లేట్గా 4:30కు వదిలేసింది. తొందరగానే వచ్చేసారు అందరూ. 4:30 కల్లా రెడీలో ఉన్నారు. అవును, టైం మీరు వచ్చిందండి.
మేడం మేము ఫ్యామిలీ
లేదు, ముందుగానే వచ్చేసారు మీరు. 4:30కి వచ్చేసారు మీరు.
5 మినిట్స్ అంట మేడం. 40 నిమిషాలు అని చెప్పి మళ్ళీ 5 నిమిషాలు 40 నిమిషాలు తేడా లేదు మేడం.
ఏమి పిల్లకాయలు సంవత్సరం కష్టపడి చదివింది ఏం లాభం? ఏం అర్థం కావట్లేదు, ఎందుకు తీసుకున్నారో అర్థం కావట్లా.
వాచి దగ్గర పెట్టుకొని కరెక్ట్ 2:30 అంటే ఎంతకు స్టార్ట్ చేయాలి, ఎంత కంప్లీట్ చేయాలి, మీరంటే మేడం
ఉన్నాం, స్పాట్లో ఉన్నాం, మేము మాట్లాడుతున్నాం
పిల్లలకి పాపం వాళ్ళకి ఏం
ఇన్స్ట్రక్షన్స్
ఇన్విజిలేటర్ వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు.
తెలుసు,
ఇన్స్ట్రక్షన్స్ ఇయ్యరంట మేడం. ఇన్విజిలేటర్కి ఎంతకి ఇన్ అయ్యాము, ఎంతకి అవుట్ చేయాలా, వాళ్ళు ఒకవేళ ముందు తీసుకోమన్నా 2.5 గంట ఇయ్యలేరు మేడం.
బయటే ఉన్నారు అమ్మాయి పేపర్ ఎదిగా
చాలా సేపు. మరి ఈ అమ్మాయి ఫినిష్ చేయలేదు కదా, ఈ అమ్మాయిది ఎలా తీసుకున్నారు?
ఫినిష్ అంటే మేడం ఏదో ఒకటి వాళ్ళు ఏదో రాయమంటే బబుల్ చేసింది మేడం.
అయిపోయిందంటే బబ్బులు చేయరు మేడం.
20 బిట్స్ చేయాలా, 20 బిట్స్ ఆన్సర్ చేయాలా?
ఈ అమ్మాయి ఎంతనో అట్లా వదిలేసిందంట. 5 నిమిషాలు 40 నిమిషాలు ఉందని 5 నిమిషాల ముందే లాగేసుకున్నారంట.
కాదు మేడం, వాచీలు తీసుకొని ఇస్తేమి ఇన్స్ట్రక్షన్స్ క్లియర్ గా ఉంది. స్మార్ట్ వాచ్ మామూలు వాచీలు తీసుకోమని దానికి రూమ్ లో వాచీలు
క్లాక్ పని చేయకపోయా, వాచ్ తీసుకోపోయి
చెప్తున్నారు వాళ్ళే లేట్ గా ఇచ్చారని పేపరు.
ఉన్నాయి, అరగంట అరగంట తీస్తుంటారు, చేస్తారు, చెప్తున్నారు.
వాళ్ళే చెప్తారు పేపర్ లేట్ గా ఇచ్చాము, లేట్ గా తీసుకున్నాము.
మీరేం చేస్తారు?
ఎవరు ముందు ఎడితే మేడం ఇప్పుడు మేము పోయి ఎంతమంది
ఆ అమ్మాయి అన్ని చుట్టేసిందని చెప్తున్నారు. ఈ అమ్మాయి 10 వదిలేసింది. ఈ అమ్మాయి ఏం చేయాలా? ఈ అమ్మాయి 5 నిమిషాలు ముందే లాగేశారంట.
ఎట్టంటే అట్ట ఎట్టిస్తారు మేడం. ఇన్స్ట్రక్షన్స్ ఎంతకి ఇమ్మన్నారు, ఎంతకు తీసుకున్నారు, కరెక్ట్ టైం చెప్పండి.
కాదు మేడం, ఇన్ని ఎగ్జామ్స్ ఎవరు కండక్ట్ చేస్తుంటారు ఈ సెంటర్ లో?
ఎంతకి ఇమ్మన్నారు?
కనీసం దాని ముందు ట్రైనింగ్ ఇచ్చుంటారు, విషయం చెప్పుంటారు, ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మేమే 10-20 సార్లు
అసలు ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ అయ్యా, ఎట్లాగా తీసుకోవాలి, ఎట్లా ఇయ్యాలి, అది కనీసం మినిమం నాలెడ్జ్ నాకు ఇన్విజిలేటర్ లేదు మేడం. ఇన్విజిలేషన్ చిన్న స్కూల్స్ లో చేస్తారా కరెక్ట్ గానా?
ఇప్పుడు ఎవరు దానికి బాధ్యత వహిస్తారు మేడం? సంవత్సరం అంతా కష్టపడి చదివి
అసలు లేట్కి ఎందుకు ఇచ్చారు? అసలు క్వశ్చన్ పేపర్ లేట్కి ఎందుకు ఇచ్చారు?
ఏం సార్ లేటుకి ఇచ్చారు?
ముందుగానే వెళ్ళారు కదా, అరగంట గంట ముందు వెళ్ళారు కదా.
మిస్లీడ్ చేయడం ఏందని లేటుకి ఇచ్చాము కానీ మిస్లీడ్ చేయడం ఏంది? ఒక రోజు 40 నిమిషాలు మేడం, 40 నిమిషాలు ఉందని పైన వచ్చేసరికి 5 నిమిషాలు అయిపోయింది, లాగేసేయమని.
5 minutes.
5 minutes కాదు మేడం, 50
ఇంగ్లీష్ మీడియంకి వచ్చిందని వాడే
రూమ్ లో పెట్టి పెడతామని
అని చెప్పాడు.
ఉన్నాయని చెప్పాడు. అది నేను అడిగా, అడిగా వాచ్ పంపించాలంటే ప్రతి రూమ్ లో వాచ్ ఉంటది, వాళ్ళు దాన్ని చూసుకుంటారు టైము అని చెప్పాడు.
రూమ్ లో ఉన్నాయి అంటున్నారు వీళ్ళు.
ఇన్స్ట్రక్షన్స్ చూపియండి.
వాళ్ళిద్దరే కదా చెప్పింది.
చూపియండి.
ఓ మీరు చెప్పేలా వాచ్ ఉందండి ప్రతి రూమ్ కి. ఆ వాచ్ ఎందుకు లేదా? నువ్వు ఏం చెప్పావు? ప్రతి రూమ్ కి వాచ్ ఉందని చెప్పావు. నువ్వు వాచ్ ఇచ్చిస్తావంటే ఆ ఆ
ఆ మాట చెప్పారు.
ఆ ఇప్పుడు ప్రతి అర్ధ గంట కొట్టారా? ప్రతి అర్ధ గంట కొట్టారా? పిలవండి, అడగతాం, పిలవండి.
ఆహా, ఇది మిమ్మల్ని అరవడం కాదు. మా
లాక్కున్నప్పుడు క్లాక్లో ఉన్నాయా లేవో కూడా చూసుకునేదిలే. కరెక్ట్గా లాక్కోవడం మాత్రం తెలుసు, కరెక్ట్గా మాత్రం భలే లాగరు.
హలో నెల్లూరియన్స్, మీరు కోరిన డిజైన్లలో ఆభరణాలు దొరకడం లేదా? అయితే మీకోసమే గోల్డ్ అండ్ డైమండ్స్ రంగంలో అనుభవం పొందిన డిజైనర్ స్వయంగా ప్రారంభిస్తున్న jewellery showroom Jai Gold grand opening on 25/1/2024.
ఆహా, ఆడ క్లాకులు పనిచేస్తారు కూడా చూసుకోకుండా వీళ్ళు మాత్రం వాచ్లు మాత్రము కరెక్ట్ ఒక్కటి కూడా లేకుండా లాక్కోమంటే లాక్కుంటారు నిలబడి. అవి మాత్రం చూసుకోరు. అసలు ఎట్లాంటి ఎగ్జామ్, ఎట్లాంటి ఎగ్జామ్ ఇట్టైనా మెయింటైన్ చేసేదా?
మామూలు
చిన్న స్కూల్ కి ఇచ్చిన సుద్దంగా మెయింటైన్ చేస్తుండే.
కూడా
పెద్ద పేరుకున్నా ఇంత పెద్ద స్కూల్లో పెట్టిండు. తమాషా తమాషా ఉంది పిల్లకాయల జీవితాలంటే.
రే ఆయుష్, ఏ రమాకాంత్,
లాగేశారు. చెప్పేది ఒకడు, మళ్ళీ చేసింది ఒకడు. ఒకడు వచ్చి 40 నిమిషాలు రాసుకోమని రెండు 5 నిమిషాలకు ఒక ఆవిడ ఆగేసింది. ఎట్లా చేయాలా?
ఎన్ని గంటలకు ఇచ్చారా పేపరు?
15 నిమిషాలు లేట్.
2:15కి ఎందుకు ఇవ్వాలా? 5 గంటలకు గేట్లో ఉన్నారు పిల్లలంతా.
వాళ్ళకి అరగంట లేట్ ఇచ్చారంట. అందరు కట్టేవాళ్ళు సార్. వాళ్ళు ఇచ్చింది లేట్ గా, మళ్ళీ వచ్చి తీసుకునేటప్పుడు కూడా అన్ని అబద్ధాలు. ఒకడు వచ్చి టైం అయిపోయింది, టైం అయిపోయింది, టైం అయిపోయింది తీసుకోమండి. క్లాస్ లో వాళ్ళే 40 నిమిషాలు రాసుకోమని.
ఆ వాచ్లన్నా తగలబెడితే వాళ్ళకే వాళ్ళు చూసుకుంటారు టైం ఎంత
కోచింగ్ తీసుకునే వాళ్ళు కోచింగ్ బాగా కోచింగ్ ఇచ్చి పిల్లకాయలకి పంపిస్తే లాస్ట్కి బాధ కదా.
ఆ క్లాకులు లేకుండా.
ఇలా లేట్ అయిపోయింది, ఇంకా లేట్ అయిపోయింది, లేట్ అయిపోయింది. దానికి వాళ్ళు ఒక 5 మినిట్స్ లో తీసుకుంటే ఎవరు నష్టపోతారు? ఎవరు తెలుస్తుంది?
మళ్ళా చెప్పాము వాడికి, మేము చెప్పాము వాడికి రాగానే 15 నిమిషాలు టైం లేట్గా ఇచ్చాను అంటున్నాడు. ఎందుకు ఇవాళ 15 నిమిషాలు? 2 నిమిషాలు లేట్ అయితే 40 మందిని ఆపేశారు పోయినసారి తిరుపతిలో. నీకు 2 నిమిషాలు అంత ఈజీగా ఉన్నప్పుడు 15 నిమిషాలు పిల్లలు టైం వేస్ట్ చేసినప్పుడు అప్పుడు ఎవరు సమాధానం?